ఇప్పుడైతే మేమైతే గుబ్బల మంగమ్మ ట్రిప్ అనేది ప్లాన్ చేసినాం. అయితే అనుకోకుండా నైట్ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. గుబ్బల మంగమ్మ తల్లి చాలా పవర్ఫుల్ దేవత అంట. కాకపోతే ఇది ఎక్కడో అడవిలో అడవిలో ఉంటుందంట. ఇది మాకు తెలియదు, నేను వెళ్ళటం ఫస్ట్ టైము. ఈ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ కానీ ఉండదు అనమాట. చూస్తున్నాం, ఇది మొత్తం అడవే. మనకి చుట్టుపక్కల సిగ్నల్స్ కానీ ఉండవు అక్కడైతే. చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కడైనా సరే ఫోన్లు పడకపోతే మైండ్ చాలా రిలాక్సింగ్ ఉంటుంది.
ఊరే అప్పుడే తాగుతూనే ఉన్నారుగా.
ఇప్పుడైతే ఇదే మీకు కనపడేది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడే కార్ దిగేసి మేము కార్ అక్కడే పెట్టేసి డైరెక్ట్ వచ్చేసినాం ఇడికి. అక్కడ మీకు మీరు కాకపోతే ఎంట్రీ పాస్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఎంట్రీ పాస్ వచ్చేసి పది రూపాయలు ఉంటుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, అదే ఎంట్రన్స్ అనమాట. అక్కడ తీసుకున్న ఇంకా ఇక్కడ టోకెన్లు తీసుకోవాలన్నమాట. టోకెన్ అంటే లోనికి అలౌ చేయడానికి పది రూపాయలు తీసుకుంటారు అనమాట. ఇక్కడ పది రూపాయలు తీసుకొని రిసిప్ట్ తీసుకోవాలి, టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుపోయి మళ్ళీ అక్కడ ముందర మనకి వాళ్ళే తీసుకుంటారు ఆ టోకెన్ కూడా వాళ్ళే. ఇట్లా ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మినిట్స్ ఉంటాయి. వీటి నుంచి అయ్యి అవతల సైడ్ నుంచి దిగాలన్నమాట మనం. చూస్తున్నారు కదా, ఈ ఎంట్రీ దగ్గర మనకి ఇచ్చిన అక్కడ టోకెన్ ఇక్కడ తీసుకుంటారు వాళ్ళు. ఈచ్ వన్ వచ్చేసి టెన్ రూపీస్. ఇంకా అక్కడ నుంచి కింద దిగితే మనకి డైరెక్ట్ గుడే కనిపిస్తుంది అనమాట. ఈ గుడి అనేది వర్షాకాలంలో వస్తే బాగుంటుంది అనిపించింది నాకైతే. మీరు వెళ్తే కింద కామెంట్ చేయండి మీరు ఎప్పుడు వెళ్ళారో. కాకపోతే ఇక్కడ ఈ అమ్మవారు మనం ఏ కోరికలు కోరుకున్నా సంవత్సరం లోపు ఖచ్చితంగా నెరవేర్చ నెరవేర్చుతుందని ఇక్కడ అందరూ చాలామంది చెప్పారు నాకు. అదే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేము పోవాలని, చాలాసార్లు పోవాలి పోవాలి అనుకుని ఫైనల్గా అయితే మేము ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ గంటలు ఉన్నాయి కదా, అక్కడే దేవత ఉండేది. ఆ పైనుంచి అనేది మనకు వాటర్ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వర్షాకాలంలో వస్తే ఇంకా మన వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది. కానీ అక్కడ వాటర్ చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. కానీ మస్తు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట, బాగుంటుంది ఇక్కడ. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండవు, ఏముండవు, మైండ్ రిలాక్స్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ నుంచి అక్కడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని డైరెక్ట్ రావాల్సి రావాలన్నమాట.
మేమైతే కోడిని తీసుకున్నాం ఒక ఐదు కేజీలు అది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ తల్లి ఇక్కడ టెంపుల్ ఉంది, దర్శనం చేసుకోవాలి. ఇక తర్వాత మనం మొక్కుబడులు, కోళ్ళు, ఇక్కడ ఎక్కువ కోళ్ళే కోస్తారు అనమాట. కోళ్ళు తీసుకొని ఇక ఇక్కడ కోళ్ళు కోస్తారు అనమాట. మనం అక్కడ తీసుకున్న కోడిని ఇక్కడ ఇస్తే వీళ్ళకి ఒక కోడికి వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటారు. వాళ్ళే డ్రెస్సింగ్ చేసి ఇస్తారు అనమాట. ఇక్కడే కటింగ్ అవన్నీ చేసేసి.